అసలు తెలుగు సినిమాకి జాతీయ అవార్డు అంటే నేషనల్ అవార్డు వచ్చిందో లేదో నాకు తెలియదు. కానీ అల్లు అర్జున్ గారికి నేషనల్ అవార్డు రావడంతో ఫస్ట్ టైం ఒక తెలుగు హీరోకి నేషనల్ అవార్డు వచ్చింది అని నాకు తెలిసింది. అప్పటి వరకు నాకు తెలీదు. అప్పుడు అర్థమైంది, ఓహో పుష్ప సినిమాలో అద్భుతంగా నటించాడు కాబట్టి అల్లు అర్జున్ గారికి అవార్డు ఇవ్వడం జరిగింది అని అనుకున్నా. కానీ కొంతమంది విమర్శించడం మొదలుపెట్టారు. ఏంటి ఆ విమర్శ అంటే, ఒక స్మగ్లింగ్ సినిమాకి జాతీయ అవార్డు ఎలా ఇస్తారు? అదే టైంలో జై భీమ్ సినిమాలో సూర్య గారి నటనకి ఎందుకు అవార్డు ఇవ్వలేదు? జై భీమ్ అన్నది ఒక మంచి కాన్సెప్ట్ మూవీ. ఇక్కడ అవార్డు ఇచ్చింది సినిమాకైతే ఓకే, మీ విమర్శ అనేది కరెక్టే. ఎందుకంటే జై భీమ్ సినిమా అనేది ఒక అద్భుతమైన కాన్సెప్ట్, మంచి మెసేజ్ ఓరియంటెడ్ మూవీ. సో ఖచ్చితంగా సినిమాకి నేషనల్ అవార్డు ఇవ్వాల్సిందే. ఇక ఆ సినిమాలో సూర్య గారి యాక్టింగ్ అంటారా, బాగా ఎలా నటిస్తారో అందరికీ తెలిసిందే సూర్య గారి యాక్టింగ్ గురించి. కాబట్టి ఆ నటుడికి అవార్డు ఇవ్వలేదు అని అన్నారు. ఓకే, ఆ విషయాన్ని పక్కన పెడదాం. ఇక్కడ పుష్ప మూవీలో అల్లు అర్జున్ గారి యాక్టింగ్ అయితే ఒక రేంజ్లో ఉంటుంది. ఆయన ప్రీవియస్ మూవీస్కి ఈ సినిమాలో ఆయన యాక్టింగ్ డైలాగ్ డెలివరీకి ఒక రేంజ్ ఉంది. కాబట్టి ఆ యాక్టింగ్కి మాత్రమే, ఆ సినిమాలో ఆయన చేసిన యాక్టింగ్కి మాత్రమే ఉత్తమ జాతీయ నటుడు అవార్డు వచ్చింది. కానీ అది అర్థం చేసుకోకుండా చాలామంది స్మగ్లింగ్ సినిమాకి ఎలా ఇస్తారు? అక్కడ చూసింది ఓన్లీ క్యారెక్టర్ మాత్రమే. ఆ క్యారెక్టర్లో అతను ఎలా నటించాడు, ఎలా జీవించాడు అని మాత్రమే జాతీయ అవార్డు ఇవ్వడం జరిగింది. దాన్ని వదిలేసి విమర్శించడం మొదలుపెట్టారు. పుష్ప సినిమాకైతే అవార్డు ఇవ్వలేదు, ఇచ్చింది యాక్టర్కి. అదేదో కమల్ హాసన్ సినిమా నాయకుడు మూవీలో ఆయన కూడా కి అవార్డు వచ్చింది. అందులో కూడా ఆయన ఒక మాఫియా డాన్. మరి అప్పుడు ఎందుకు అవార్డు ఇచ్చారు ఆ సినిమాకి అంటే, ఆ సినిమాకి ఇవ్వలేదు. అప్పుడు కమల్ హాసన్ గారి నటనకి ఇవ్వడం జరిగింది. ఇది అర్థం చేసుకోకుండా కొంతమంది దీన్ని విమర్శిస్తూ ఉంటారు. ఒక యాక్టర్ అది ఏ క్యారెక్టర్ అయినా అద్భుతంగా పండిస్తే దాన్ని బట్టి అవార్డు ఇస్తారు. అది క్యారెక్టర్కి మాత్రమే, దీనికి సినిమాకి సంబంధం లేదు. సో ఈ జాతీయ అవార్డు అనేది ఓన్లీ హీరో గారి యాక్టింగ్ ఇచ్చారు తప్ప సినిమాకైతే ఇవ్వలేదు. దీన్ని అర్థం చేసుకోకుండా అనవసరంగా విమర్శించడం అనేది కరెక్ట్ కాదు.